Hi friends, A P D S C రెండు వేల ఇరవై నాలుగు notification అనేది ఉంటుందా లేదా అనేది చాలామంది కూడా బీఈడి మరియు డిఈడి కోర్స్ చేసిన అభ్యర్థులు అంటే నిరుద్యోగులు అనేది ఆవేదన చెందుతున్నారు. అయితే ఇది చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నుంచి కూడా ఈ యొక్క డిఎస్సి వస్తుందని చాలామంది కూడా ఈ యొక్క నిరుద్యోగ అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా కాలం గడిచిపోతే ఇప్పుడు ఐదు సంవత్సరాలకి ఒక నోటిఫికేషన్ అనేది పడుతూ ఉంది ఈ యొక్క డిఎస్సికి సంబంధించింది. ఇలా చూస్తే మనకి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఈ యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క డిఈడి మరియు బీఈడి చేసిన అభ్యర్థులు అనేది చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఉంటుందా లేదనేది కూడా క్లారిఫికేషన్ అనేది లేదు. దీంతోపాటు మనకు చూసుకున్నట్లయితే చాలామంది కూడా చాలా ఇబ్బందులు అనేది పడుతూ ఉన్నారు. మనకి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వాల్లో సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో మనకి నోటిఫికేషన్స్ అనేవి వచ్చాయి. అందులో మనకి రెండు వేల ఎనిమిదిలో చూసుకున్నట్లయితే యాభై రెండు వేల టీచర్ పోస్టులు అనేది భర్తీ చేశారు. దీంతోపాటు రెండు వేల పన్నెండులో మనకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల టీచర్ పోస్టులు అనేది భర్తీ చేశారు. అంటే ఇలా మనకి ప్రతి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలకి ఒక నోటిఫికేషన్స్ అనేది అలా వదులుతూ ఉన్నారు. నెక్స్ట్ రెండు వేల పద్నాలుగులో ఒక నోటిఫికేషన్ అనేది తొమ్మిది వేలతో మనకి రిక్రూట్మెంట్ జరిగింది. దీంతోపాటు మనకి లాస్ట్గా మనకి చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిదిలో మనకి ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది టీచర్ పోస్టులకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చింది. అది రెండు వేల పంతొమ్మిది ఇరవైలో సంవత్సరంలో మనకి ఈ యొక్క టీచర్ పోస్టులు అనేది భర్తీ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎటువంటి టీచర్ పోస్టులు అనేది భర్తీ అనేది లేదు. ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క నోటిఫికేషన్ కోసం చాలామంది కూడా డైట్ అంటే డిఈడి మరియు బీఈడి చేసిన అభ్యర్థులు ఈ యొక్క డిఎస్సి కోసం చాలామంది కూడా కోచింగ్ సెంటర్స్ నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కోచింగ్ సెంటర్లు వెళ్ళేవారు కూడా టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వరకు చదువుతూ ఉన్నారు. ఈ యొక్క టీచర్ అవ్వాలనే కోరికతో చాలామంది కూడా ఈ యొక్క డైట్ మరియు బీఈడి కూడా జాయిన్ అయ్యి ఈ కోర్స్ కోసం చేస్తూ ఉన్నారు. చేసిన అభ్యర్థులకి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది వస్తుందనే ఆశతో చాలామంది ఉన్నారు. కాబట్టి సగటున బీఈడి మరియు డిఈడి చేసిన అభ్యర్థులు ఎలా ఉందంటే మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి బీఈడి అనేది డిగ్రీ తర్వాత బీఈడి అనేది కోర్స్ అనేది చేస్తారు, టూ ఇయర్స్ అనేది చేస్తారు. నెక్స్ట్ డైట్ అనేది ఇంటర్ తర్వాత టూ ఇయర్స్ అనేది చేసి ఇంటర్ తర్వాత టూ ఇయర్స్ ఈ డైట్ కోర్స్ చేసిన తర్వాత డిఎస్సి కోసం ఎదురు చూస్తూ ఉండిపోతూ ఉన్నారు. చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు అనేది డిగ్రీ అనేది గ్రాడ్యుయేషన్ లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది రాయలేకపోతున్నారు. అలాగే చాలామంది లాస్ అవుతూ ఉన్నారు. ఇప్పటికి మనం చూసుకున్నట్లయితే బీఈడి అభ్యర్థులు కూడా ఎప్పుడు డిఎస్సి కోసమే ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే టీచర్ అవ్వాలనే కోరికతో మాత్రమే ఈ యొక్క కోర్స్ అనేది చాలామంది ఇంట్రెస్ట్గా తీసుకుని ఉన్నారు. ఒక బీఈడి కానీ డిఈడి కానీ చేసిన అభ్యర్థికి ఇరవై సంవత్సరాల వయసులో ఈ యొక్క ఫస్ట్ డిఎస్సి అనేది రాసినట్లయితే సెకండ్ డిఎస్సి అనేది ఇరవై సంవత్సరాలకు పడుతుంది. మరియు థర్డ్ డిఎస్సి అనేది థర్టీ ఇయర్స్ అవుతుంది. మరియు థర్టీ ఫైవ్ ఇయర్స్కి ఫోర్త్ డిఎస్సి అనేది ఇలా రాస్తారు. నెక్స్ట్ మనకి ఫిఫ్త్ డిఎస్సి అనేది ఫార్టీ ఇయర్స్ మరియు సిక్స్త్ డిఎస్సి అనేది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. తర్వాత అనేది రాయడానికి లేదు. అంటే ఒక డైట్ కానీ బీఈడి కానీ చేసిన అభ్యర్థి అనేది మనకి ఆరు డిఎస్సీలు రా రాస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇలా చెప్తున్నానంటే అభ్యర్థి అనేది కంపల్సరీగా జాబ్ అనేది వస్తుంది. కానీ ఎవరైతే ఈ యొక్క ఈ పోటీ మార్కుల్లో మనకి హాఫ్ మార్క్ మిస్ అయినా సరే ఏజ్ గ్యాప్లో కూడా జాబ్ అనేది పోతూ ఉంది. తర్వాత ఈ నెక్స్ట్ ఫ్యూచర్ అనేది ఏంటనేది చాలామంది ఇలాంటి అభ్యర్థులు అనేది సమాజంలో మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ యొక్క డిఎస్సికి సంబంధించింది ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒక డిఎస్సి అనేది వేస్తూ ఉన్నారు. ప్రతి టూ ఇయర్స్కి ఒకటి ఆ యొక్క డిఎస్సి అనేది కంపల్సరీగా ఇయర్లీ కూడా భర్తీ అనేది చేయడం లేదు. కాబట్టి ఈ యొక్క ఎవరైతే బీఈడి డిఈడి చేసిన అభ్యర్థులకు చాలామంది కూడా లాస్ అవుతూ ఉన్నారు. ఇలా మనకు చూసుకున్నట్లయితే మనకి డిఈడి బీఈడి చేసిన అభ్యర్థులకి ఇలా ఉంది. అందుకే ఈ కోర్స్ అనేది జాయిన్ అవ్వడానికి ఎవరు కూడా ముందుకు రావడం లేదు. ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే డైట్లో కూడా చాలా వరకు సీట్లు అనేవి మిగిలిపోతూ ఉన్నాయి. దీంతోపాటు బీఈడికి సంబంధించినవి కూడా అక్కడక్కడ మిగులుతూ ఉన్నాయి. ఇలా మనకి ఈ యొక్క టీచర్ కోర్స్ చేయడానికి చాలామంది ముందుకు రావాలంటే ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది కంపల్సరీగా అవసరము. రిక్రూట్మెంట్ చేస్తూ ఉంటే మనకి ఇయర్లీ రిక్రూట్మెంట్ చేస్తుంటే చాలామంది కూడా ఈ యొక్క కోర్స్ చేయడానికి అనేది ముందుకు వస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి నోటిఫికేషన్ పడిన ఈ డైట్ అనేది బీఈడికి సంబంధించింది ఈ యొక్క నోటిఫికేషన్ పడిన చాలా తక్కువ మంది అనేది అప్లై చేయడం అనేది జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి మనకు చూసుకున్నట్లయితే ఇలా చూసుకున్నట్లయితే ఈ యొక్క బీఈడి డిఈడి చేసిన అభ్యర్థులు ముఖ్యంగా ఈ యొక్క ఇంటర్ అర్హత ఉన్న వాళ్ళైతే ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించినవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనేవి మీరు అప్లై చేసుకోండి. ఈ యొక్క డిఎస్సి కోసం మాత్రం మీరు ఉండొద్దు, వెయిట్ చేయొద్దు. చివరిగా నా మాట అనేది నెక్స్ట్ బీఈడి చేసిన అభ్యర్థులు కంపల్సరిగా సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది రాయండి, సీటెట్ అనేది. డిఈడి చేసిన వాళ్ళు కూడా సీటెట్ అనేది రాయండి. సెంటర్లో మనకి డిఎస్ఎస్బి అనేది మనకి దీనిలో పోస్ట్స్ అనేవి టీచర్ పోస్టులు అనేవి సెంటర్ పడతాయి, ఏకలవ్య పోస్టులు అనేవి పడతాయి. దీంతోపాటు డిగ్రీ చేసిన అభ్యర్థులు ఏపీ పోలీసుకి సంబంధించింది A P P S C group one, group two మరియు గ్రూప్ ఫోర్కి సంబంధించిన జాబ్స్ అనేవి కూడా పడతాయి. సెంట్రల్ జాబ్స్ అనేవి కూడా మీరు ట్రై చేయండి. ఎందుకంటే థర్టీ ఇయర్స్ లోపే మీరు సెంట్రల్ జాబ్స్ అనేవి మీరు ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క డిఈడి బీఈడి చేసిన వాళ్ళు ఓన్లీ డిఎస్సి కోసం అనేది చాలా వరకు టైం వేస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు అదర్ జాబ్స్ స్టేట్లో ఏవైనా పడినా సెంటర్లో పడినా ప్రతి దానికి మీకు అప్లై చేసుకుని ఒక ప్లానెడ్గా చదివితే కంపల్సరిగా మీరు సక్సెస్ అనేవి అవుతారు. చివరిగా నా మాట ఏంటంటే మీరు ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ అనేది మీరు ప్రిపేర్ అవ్వండి. కరెంట్ అఫైర్స్తో పాటు జనరల్ అవేర్నెస్ సంబంధించింది మరియు జనరల్ అవేర్నెస్తో పాటు జనరల్ స్టడీస్ కూడా బాగా మీరు ప్రిపేర్ అయినట్లయితే మీకు ఎటువంటి ఎగ్జామినేషన్ అనేది జరిగినా మీరు సెంట్రల్ అయినా స్టేట్ అయినా జాబ్స్ అనేవి కొట్టుకునే అవకాశం ఉంది. డైలీ పేపర్ అనేది న్యూస్ పేపర్ అనేది ఉండాలి. దీంతోపాటు కరెంట్ అఫైర్స్ మీద మంచి పట్టు అనేది ఉండాలి. నెక్స్ట్ ఈ యొక్క జనరల్ స్టడీస్ అనేది మంచి దీనిగా మీరు పట్టు అనేది సాధించినట్లయితే సెంట్రల్ కానీ స్టేట్ జాబ్స్ అనేవి మీరు సంపాదించవచ్చు. ఇది మనకు సంబంధించి చూసుకున్నట్లయితే డిఈడి బీఈడికి సంబంధించిన అభ్యర్థులు అనేది చాలామంది కూడా ఇప్పటికీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సి కోసం అనేది ఇప్పటికీ చూస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడుపై ఆశ వదిలేశారు. ఇప్పుడు ఎన్ని రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ అనేది వస్తుందా రాదనేది మన ఛానల్కి సంబంధించిన చాలామంది అడుగుతున్నారు. నేను అందుకే ఇప్పటివరకు కూడా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించింది కాదు కదా, మన ఛానల్లో వీడియోస్ అనేవి ఏవి కూడా పెట్టలేదు. ఇది ఫస్ట్ టైం అనేది మన ఛానల్లో ఈ మధ్య నేను పెట్టాను. ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో మరియు పద్దెనిమిదిలో చాలా వరకు మనకి ఈ యొక్క ఏపీడిఎస్కి సంబంధించిన కోర్సుకి సంబంధించిన కో ఏవైనా వీడియోస్ అనేది అప్పుడు పెట్టడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి మీకు సంబంధించినవి ఇప్పుడు అనేది రాని కారణంగా ఈ యొక్క వీడియో అనేది చేశాను. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. మీరు ఈ యొక్క సెంట్రల్ స్టేట్ జాబ్స్ సంబంధించినవి కంపల్సరీగా కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. మీకు కంపల్సరీగా సక్సెస్ అనేది దొరుకుతూ ఉంది. ఇంకా ఎటువంటి డౌట్స్ అంటే కామెంట్ సెక్షన్లో రాయండి. ఎటువంటి సజెషన్ చెప్పాలన్నా. Thank you.